వీడియో పెట్టలేదండి. ఇది శనివారం రోజు తీసింది, ఆదివారం పెడతాను కదా. అయితే నేను బిర్యానీ చేశాను. ఉంటే ఇద్దరు చెరో కొంచెం వేసుకుని తిన్నారు పిల్లలు. అన్నీ వేసాను కానీ ఒకటి తక్కువైందండి, ఒకటి తక్కువైంది పుష్ప అన్నట్టుగా ఒకటి తక్కువైంది. అది లేకపోతే అసలు మనం తినలేము, నోటికి మంచి టేస్ట్ అనిపించదు. అదేంటో మీరు కామెంట్ చేయండి, చేస్తారో లేదో చూద్దాము. నేను ఎప్పుడు ఏదో ఒకటి చెప్తాను కానీ మీరు ఎవరైతే కామెంట్ చేయరు. హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే ఇంకా నేను ఆదివారం అయితే ఏం వీడియో పెట్టలేదండి. ఇది శనివారం రోజు తీసింది, ఆదివారం పెడతాను కదా. అయితే నేను ఆదివారం పెద్దగా ఏం వీడియో తీయలేదండి. ఆదివారం తీయలేదు, శనివారం తీయలేదు. ఇంకా 2 రోజులు కలిపేసి సోమవారం అయితే పెడుతున్నానండి బ్లాగ్ అయితే. ఇదైతే శనివారం పొద్దున్నే అండి. ఇంకా మొన్న మా ఆయన కూరగాయలు తీసుకొచ్చారు కదండి, అందులో అయితే అవి కొంచెం అవి కొంచెం ఉన్నాయి. అంటే బంగాళదుంపలు ఉన్నాయి పావు కిలో, ఇంకా వంకాయలు అలా ఉన్నాయి. ఇంకా అన్నీ కలిపేసి కూర చేస్తున్నాను. ఒక ములక్కాయ ఉంది, ఇంకా బంగాళదుంప, టమాటా, వంకాయ, ఒక ములక్కాయ వేసి చేస్తున్నానండి. ఫస్ట్ అయితే బాండీలో నూనె వేసుకున్నాను. నూనె వేడెక్కినాక ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నానండి. ఇంకా అది కొంచెం వేగినాకైతే బంగాళదుంప, ములక్కాయ రెండు రెండు వేసుకున్నాను. ఇది హైలో పెట్టేసుకొని ఒక 2 మీడియం మంట మీద పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఏగనిచ్చాను. అంటే ఇంకా సిమ్లో పెట్టి మూత ఏమీ వేయలేదు, కొంచెం హైలోనే మీడియం మంట మీద పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఏగనిచ్చాను. ఇంకా వంకాయలు అయితే బంగాళదుంప, ములక్కాయ కొంచెం మగ్గినాకైతే వంకాయ వేస్తున్నాను. ఎందుకు వాటి పాటే వంకాయ వేస్తే వంకాయ మెత్తగా అయిపోద్ది, స్మూత్గా ఉండిద్ది కదా, అది కూర తొందరగా అయిపోద్ది, మగ్గిపోద్ది ఊరుకని. ఇంకా అలా బంగాళదుంప, ములక్కాయ ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చినాక అది మీడియం మంట మీద ఇటు అటు కలుపుతా, అది తిప్పుతా ఒక 3 నిమిషాలు మగ్గనిచ్చాను. దాని తర్వాత వంకాయ వేసి ఒక నిమిషం పాటు మగ్గనిచ్చానండి. మూత అయితే ఏమీ వేయలేదు. దాని తర్వాత అయితే టమాటాలు వేసి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చానండి మూతేసి. దాని తర్వాత అయితే మనకు టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకున్నాను. కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకొని దానికి సరిపోయినంత మనకి ఎంత కావాలో అన్ని నీళ్ళు వేసేసుకొని ఇంకా ఆ నీళ్ళన్నీ ఇదేదాకా మగ్గనిచ్చానండి. ఒక 5 నిమిషాలు మూతేస్తే అయిపోయింది బంగాళదుంప, ములక్కాయ, టమాటా, వంకాయ కూర అయితే ఎప్పుడైనా అవి కొంచెం అవి కొంచెం ఉంటే ఇలా చేసేస్తానండి. ఇంకా నాకు సాయంత్రం దాకా, సాయంత్రం కూడా పెద్దగా ఏం కూర చేసే పని ఉండదు. ఇంకా మా అమ్మాయి అయితే అన్నం తినేస్తుంది, టిఫిన్కి అయితే ఏమీ లేదండి. ఇంకా మా అమ్మాయి అయితే పుస్తకాలు తీస్తా పెడతా ఉంది, నేను అరుస్తున్నాను, అంతా హడావుడి అయిపోద్ది. ఏమైనా కావాలంటే సాయంత్రం వచ్చినాక నైటే సర్దుకోవాలి పనుకునేటప్పుడు అని చెప్తున్నాను ఇక్కడ మా అమ్మాయికి. టయానికి బస్సు అయితే వచ్చేసిద్ది కదండి 7:30కి. ఒక 10 నిమిషాలు ఇటు అటుగా తను వచ్చినా పర్వాలేదులే కానీ ఇంకా మనం నుంచొని ఉండాలి రెడీ అయ్యి. ఇంకా వెళ్ళి మా అమ్మాయి అయితే కరెక్ట్గా 7:30కి అయితే నుంచుంది. ఒక 5 నిమిషాల్లో బస్సు వచ్చేసిందండి.
ఇంకా ఇక్కడైతే మా అబ్బాయి అయితే అన్నం తినలేదండి, టిఫిన్ తెచ్చుకున్నాడు. చాలా బాగుందంట టిఫిన్ తనకైతే. మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఒకే ఆంటీ కాడ అయితే టిఫిన్ తింటారండి, వాళ్ళకి చాలా ఇష్టం ఆంటీ కాడ. టమాటా పచ్చడి కూడా పప్పు చట్నీ వేస్తారు, కారం వేస్తారు దోశలో, వాళ్ళకి చాలా ఇష్టము. అంటే ఆంటీ ఒక్కొక్కసారి లేటుగా పెడతా ఉంటారు టిఫిన్ బండి, ఇంకా అక్కడ అవ్వకపోతే వేరే సాట తెచ్చుకుంటారు, కానీ అంత ఇష్టంగా తినరు, ఇంకా తప్పక తెచ్చుకుంటూ ఉంటారు. ఇక్కడైతే ఇంకా మొన్న చెప్పాను కదండి బొప్పస్కాయలు తీసుకొచ్చాను అనేసి శుక్రవారం రోజు. ఇంకా అదైతే కట్ చేసి మా అబ్బాయికి అయితే బాక్స్ పెట్టేశాను. ఇంకా తనకి అదే లంచ్ బాక్స్ కూడా ఈ కాయ అయితే తీసుకెళ్తానికి ఒక చిన్న బాక్స్ స్నాక్స్ లాగా అది పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి అయితే వద్దు అని చెప్పింది, తను ఒక బాక్స్ తీసుకెళ్తామే ఎంతో ఎక్కువ అన్నం బాక్సు, ఇంకా వద్దంది, సాయంత్రం వచ్చి తింటాలే అని చెప్పింది. ఇంకా రోజు కాసేపు అయినా ఇలా మా అబ్బాయి దాని ముందు కూర్చొని అది ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇదైతే సండే బ్లాగ్ అండి. ఇంకా ఒక దాని మీదేమో రాగి జావ పెడదామనేసి పెట్టేశాను, ఒక దాని మీదేమో కాఫీ తాగుదామని కాఫీ పెట్టేసుకున్నానండి. పెద్దగా ఏం వీడియో అయితే తీయలేదు సండే రోజైతే. ఇంకా లేచింది నిద్రపోదాంలే ఆదివారం కదా అనుకుంటే అసలు నిద్ర రాలేదండి. ఇంకా 6:30కి అలా లేచాను. కాసేపు ఫోన్ అది చూసుకొని ఇంకా పిల్లలకి ఏదో ఒకటి చేద్దామని లేచాను. ఇక్కడ మా అమ్మాయి ఆదివారం కదా ఇంకా టీవీ చూస్తుంది. ఇంకా రాగి జావ చేస్తున్నాను కదండి. ఇంకా రాగి పిండి తీసుకున్నాను. దాంట్లో అయితే నీళ్ళు వేసుకుని గడ్డలు లేకుండా అదే ఉండలు కడతా ఉండేది కదా, అది లేకుండా మొత్తం కలిపేసుకొని ఇటు పక్క ఏం చేశానంటే నీళ్ళు వేసుకొని ఎంత కావాలో అన్ని నీళ్ళు వేసుకొని కొన్ని పాలేసి ఒక పొంగు వచ్చేదాకా పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే బెల్లం వేసుకున్నాను. దాని తర్వాత ఈ రాగి పిండి కదా దాంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని కలిపేసుకున్నానండి. ఇంకా గిన్నెకి కూడా కొంచెం పిండి ఉంటే కొన్ని నీళ్ళు కలిపేసి వేసుకున్నాను. ఇంకా కొంచెం ఉప్పు, లేదంటే ఉప్పు వేస్తే కొంచెం టేస్ట్ బాగుండిద్ది, లేదంటే సప్పగా అనిపిస్తూ ఉండిద్ది ఎంత బెల్లం వేసినా పంచదార వేసుకున్నా కూడా.
చూసారా, కొబ్బరికాయ బోండం అడిగింది. బోండం ఎందుకంటే కొబ్బరి తినటానికి, కొబ్బరి నీళ్ళ కంటే కూడా వేడి చేసిద్దని ఇంకా ఒకటి తీసుకుంది. టయానికి మా అబ్బాయి లేడు, లేదంటే తను కూడా తాగేవాడు.
నాకు ఒక్కదానికే.
9:15 అవుతుంది. ఒకటే దోమలు ఇంట్లో.
ఇంకా మా అబ్బాయి అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంకా తనైతే ఇంకా రాలేదండి. ఇక్కడ నేను మా అమ్మాయి అయితే టిఫిన్ కిందకి రాగి జావా గుడ్డు అయితే తింటున్నాము. ఇంకా నేనైతే తాగుతున్నాను. ఇక్కడ మా అమ్మాయి కూర్చుంది కాసేపు, అది కంప్యూటర్ ముందు ట్రై చేస్తుంది. అదైతే ఇంకా వీళ్ళు నేర్చుకుంటున్నారండి. ఇంకా మధ్యాహ్నం భోజనానికైతే లంచ్కి అదే మధ్యాహ్నం భోజనానికైతే ఎగ్ బిర్యానీ అయితే చేసానండి. ఇంకేమీ వంట చేయలేదు వాళ్ళైతే, ఎగ్ బిర్యానీ చేశాను.
ఇంకా చికెన్ తీసుకొచ్చానండి శుక్రవారం రోజు, శుక్రవారం చేశాను గోంగూర వేసి. ఇంకా ఒక అరకిలో ఏమో శనివారం సాయంత్రం అయితే చేశాను. ఇంకా కొంచెం కూర ఉంటే ఇద్దరు చెరో కొంచెం వేసుకుని తిన్నారు పిల్లలు. ఇంకా ఎగ్ బిర్యానీలోకి ఏమైతే చేయలేదండి. ఇంకా saturday sunday blog అయితే ఇదేనండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. అన్నీ వేసాను కానీ ఒకటి తక్కువైందండి, ఒకటి తక్కువైంది పుష్ప అన్నట్టుగా ఒకటి తక్కువైంది. అది లేకపోతే అసలు మనం తినలేము, నోటికి మంచి టేస్ట్ అనిపించదు. అదేంటో మీరు కామెంట్ చేయండి, చేస్తారో లేదో చూద్దాము. నేను ఎప్పుడు ఏదో ఒకటి చెప్తాను కానీ మీరు ఎవరైతే కామెంట్ చేయరు. మళ్ళీ రేపటి బ్లాగ్లో అయితే కలుద్దామండి. బాయ్.